idtv మన ఉనికి మన వాణి.
ప్రపంచ మేధావి, భారతరత్న ఆర్థిక సామాజిక తత్వవేత్త, భారతదేశానికి దశ దిశ చూపించిన మార్గదర్శి డాక్టర్ babasaheb ambedkar. అణగారిన కులం నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన మహనీయుడు. విద్యార్థి దశ నుంచి అంబేద్కర్ పోరుబాటలో పయనించారు. మహాద్లోని చౌదరి చెరువులో నీటి కోసం జరిగిన పోరాటం, కాలారం దేవాలయ ప్రవేశం, మనుస్మృతి దహనం, దీన్ని మనుస్మృతి దహన దివాస్ అంటారు. ఈ క్రమంలో రాజ్యాంగ రచన, భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రిగా, బౌద్ధ మతం స్వీకారం వరకు ఎన్నో పోరాటాలు, మరెన్నో సత్కారాలతో పాటు ఎన్నో అవమానాలు భరించారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి అణగారిన వర్గాలకు మార్గదర్శకంగా నిలిచిన మహానుభావుడు అంబేద్కర్. ఇప్పటికీ దేశ విదేశాల్లో పరిపాలకులు అంబేద్కర్ మార్గం, ఆలోచన విధానం ఆచరిస్తున్న తరుణం ఇది. ఐక్యరాజ్య సమితి babasaheb ambedkar పుట్టినరోజు ఆయన పద్నాలుగు ఏప్రిల్ ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించడం, కెనడా ప్రభుత్వం అధికారికంగా జయంతి వర్ధంతి నిర్వహించడానికి నిర్ణయించడం భారతీయులుగా మనందరం గర్వించాలి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిన నాటి మధ్యప్రదేశ్లో బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తున్న నిమ్మ జాతిలోని మాహార్ మాల కులానికి చెందిన సుబేదర్ రాంజీ సక్వాల్ భీమాబాయిలకు పద్నాలుగవ సంతానంగా అంబేద్కర్ జన్మించారు. అంబేద్కర్ పంతొమ్మిది వందల ఏడులో మెట్రికులేషన్ పాస్ అయ్యాడు. నాటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియాలో ఎస్ఎస్సి పాస్ అయిన తొలి దళితుడిగా చరిత్రకెక్కారు. దీంతో మహార్ కులస్తులందరూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రఖ్యాత సంఘ సంస్కర్త ఎస్కే బోలే అధ్యక్షతన సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ప్రముఖ మరాఠీ రచయిత కృష్ణాజీ అర్జున్ కిర్లోస్కర్ హాజరై అంబేద్కర్ను అభినందించడంతో పాటు ఆయన రచించిన గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర పుస్తకాన్ని బహుకరించారు. గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర అంబేద్కర్కు జీవితంలో ఎంతో మార్గదర్శకంగా నిలిచి ఆత్మస్థైర్యాన్ని నిలిపింది. రాత్రింబవళ్లు లైబ్రరీలో గడిపి అందరికంటే ఎక్కువ పుస్తకాలు చదివిన వ్యక్తిగా ప్రపంచ మేధావుల్లో మూడవ స్థానానికి ఎదిగిన నాయకుడిగా నిలిచారు. దేశానికి స్వాతంత్రంతో పాటు ఈ దేశంలో ఉన్న నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, మనుధర్మశాస్త్ర చాతుర్వర్ణ వ్యవస్థను రూపుమాపాలని అనేక పోరాటాలు చేశారు. భారతదేశ స్థితిగతులపైన ఆయన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కు సమర్పించిన this is the problem of rupee అనే గ్రంథానికి డాక్టరేట్ లభించింది. నిమ్న జాతుల ప్రతినిధి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్ బొంబాయి పర్యటన సందర్భంగా అంబేద్కర్ కలిసి భారతదేశంలో అణగారిన వర్గాలు, ఆదివాసులు, నిమ్న వర్గాల జాతి ప్రజలు ఎదుర్కొంటున్న అంటరానితనం, కులం వివక్ష నుంచి విముక్తి కావాలని మెమోరాండం సమర్పించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరాల్లో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో నిమ్న జాతుల ప్రతినిధిగా వెళ్లిన అంబేద్కర్ తాను సైమన్ కమిషన్ ఇచ్చినటువంటి విజ్ఞాపన అంశాలపైన చర్చించి ప్రత్యేక సదుపాయాలు కావాలని డిమాండ్ చేశారు. సమావేశాల అనంతరం కమ్యూనల్ అవార్డుగా ప్రత్యేక రిజర్వేషన్లు ఆమోదిస్తూ ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటన వచ్చింది. కమ్యూనల్ అవార్డును వ్యతిరేకిస్తూ మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో ఆమరణ దీక్ష చేశారు. అనేక మంది సంస్కర్తల సూచన మేరకు మహాత్మా గాంధీ అంబేద్కర్ మధ్య ఒప్పందం జరిగిందని, దీనినే పూనా ఒడంబడిక అంటుంటాం. వారి ఒప్పందం తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రిజర్వేషన్లు అమల్లోనికి వచ్చాయి. కార్మిక చైతన్యానికి కృషి, మరోవైపు బహిష్కృత భారత్ అనే మరాఠీ పత్రిక నడిపిస్తూ అణగారిన వర్గాలను చైతన్యం చేయడానికి కృషి చేశారు. షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి ముంబైలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేయగా పంతొమ్మిది మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై రెండులో వైస్ కౌన్సిల్లో కార్మిక మంత్రిగా నియమించింది. దీంతో ఆయన కార్మికుల పక్షాన నిలిచి వారి పని గంటలు తగ్గించడం, కార్మిక సంఘాలు ఏర్పాటు చేయడం, వెజ్ బోర్డు ఏర్పాటు చేయడం, బోనస్లు ఇవ్వడం, కార్మికుల కుటుంబాలకు విద్య, వైద్యం కల్పించడం, మహిళా కార్మికుల కోసం ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం వంటి కార్యక్రమాలు చేపట్టారు. రాజ్యాంగంతో పాటు పటిష్ట ఆర్థిక వ్యవస్థకు కృషి, న్యాయశాఖ మంత్రిగా మహిళల కోసం ప్రత్యేక హక్కులు కల్పిస్తూ రూపొందించిన హిందూ కోడ్ బిల్లు పార్లమెంట్లో పూర్తి స్థాయిలో ఆమోదం పొందలేదు. దీంతో మనస్తాపానికి గురైన అంబేద్కర్ పది అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండులో న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేశారు. భారతదేశానికి పటిష్టమైన రాజ్యాంగంతో పాటు అంతే పటిష్టమైన ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్ రంగం రూపొందించిన మహానీయుడు అంబేద్కర్. పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున నాగ్పూర్లో ఐదు లక్షల మందితో కలిసి ఆయన బౌద్ధ మతం స్వీకరించారు. అప్పటికే అనారోగ్యంతో బాధపడుతున్న అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున ఢిల్లీలో ఆయన అధికార నివాసంలో తుది శ్వాస వదిలారు. ఆయన రాసిన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ గ్రంథం ఆధారంగా భారతదేశంలో ఆర్బీఐ ఏర్పడింది. ఆయన రాసిన రాజ్యాంగం నవభారత నిర్మాణానికి తోడ్పడటంతో పాటు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది. అంబేద్కర్ జీవిత పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. రాజ్యాంగ నిర్మాత స్వాతంత్రం అనంతరం నెహ్రూ ఆధ్వర్యంలో ఏర్పడిన కేంద్ర ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా, దానితో పాటు రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి రాజ్యాంగ రచన చేసి నవభారతాన్ని నిర్మించారు. వ్యక్తి స్వేచ్ఛను గౌరవిస్తూ వన్ ఓట్ వన్ వాల్యూ అనే స్వేచ్ఛ కల్పించి అందరికీ ప్రాథమిక హక్కులు సమానంగా ఉండాలని రచన చేసిన మహానుభావుడిగా babasaheb ambedkar చరిత్రలో నిలిచిపోయారు.